అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గ ప్రజలారా, పేరు పేరున నమస్కారం. అందులో ఇవాళ ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు అని చెప్పి అందరు చెప్తా ఉన్నారు. నేను కూడా ఇంకా వాళ్ళందరినీ కాదనలేక మీ అందరికి కూడా అది చెప్తా ఉన్నా. నాకు తెలుగు ఉగాది సంవత్సరాది అయితేనే నేను తెలుగు సంవత్సరాది కింద లెక్కలోకి తీసుకుంటాం. ఈ ఆంగ్లంలో పెద్దగా పట్టించుకోం. ఎనీవే, ఏమైనా మీ ముందరికి ఇవాళ నేను రావడం ఏంటిదంటే, నేను మీ బడుగు బలహీన వర్గాల బిడ్డని, ఉసిరికాయల సిద్ధార్థ గౌడ్ని, తెలుగు ఉభయ రాష్ట్రాల డ్రైవర్ల కార్మిక సోదరుని, డ్రైవర్ల అధ్యక్షుడిని. ఇవాళ మీ ముందరకు రావడం ఏంటిదంటే, నిన్న పాపం శ్రీకాంత్ రెడ్డి, చాలామంది ఇంకా వెనకాలన్న ఒక బఫూన్ గాళ్ళు, బుడబుక్కల గాళ్ళు, ఈ సజ్జల పక్కలేసేటోడు, వాని శనిక్కాయలు వేసుకోపోయేటోడు, ఈ రౌడీగాళ్ళు, గుండాగాళ్ళు, ఈ విగ్రహాలు దొంగతనాలు చేసి అమ్ముకునేటోళ్ళు కూడా నిన్న రాయచోట్లో మాట్లాడుతూ, ఈ తలారి శ్రీకాంత్ రెడ్డి ఏం మాట్లాడుతా అంటే బాగా తలారి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మాట్లాడుతూ ఉన్నాడు అంటే, సిగ్గు ఎగ్గు అనేది లేకుండా కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టు ఒక వెనకాల బుడబొక్కలోని పెట్టుకున్నాడు. ఆ బుడబొక్కలోడు మాట్లాడడం, ఈయన మాట్లాడడం, ఈ తలారిగాడు మాట్లాడడం. విషయం ఏంటిదంటే, అన్నమయ్య జిల్లా ఏర్పడి ఎన్ని రోజులైందా? ఎన్ని రోజులైంది? 4 సంవత్సరాలు. నిన్నటికి మళ్ళా గెజిటెడ్ నోటిఫికేషన్ వచ్చి పోవడం అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2019లో మీరు ఎన్నికైన తర్వాత కొత్త అన్నమయ్య జిల్లా ఏర్పాటై 2 సంవత్సరాలు, దగ్గర దాదాపు 2 సంవత్సరాలు మీరుంటే గెజిట్ నోటిఫికేషన్ తీసుకురాలేకపోయినారు. కేంద్రంతో సఖ్యతగా ఉన్నా కూడా మీరు గెజిట్ తీసుకొచ్చి మీరు అన్నమయ్య జిల్లాని ఎందుకు మీరు పగడబందీగా నిలపలేకపోయినారు? మీ నాటకాలు, మీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ద్రోహం మాకు తెలియదు అనుకుంటున్నారా? క్లియర్ కట్గా మా దగ్గర మీరు ఆడిన ద్రోహాలు మొత్తం మా దగ్గర చిట్టాలు ఉన్నాయి. ఆనాడు మీరు ఎందుకు చేయలేకపోయినారు? 2 సంవత్సరాలుండి కేంద్రంతో అన్ని విధాలా ఇదయ్యి మీరు ఎందుకు దాన్ని చిరస్థాయిగా జిల్లాను పటిష్టం చేయలేకపోయినారు? గెజిట్ నోటిఫికేషన్ ఎందుకు తేలేకపోయినారు? మీరు ఆడే డ్రామాలు మేము చెప్తాం. రైల్వే కోడూరులో మీ పార్టీకి సంబంధించిన అతను శ్రీనివాస్ ఎమ్మెల్యేగా ఉండే కదా. శ్రీనివాస్ ఎమ్మెల్యేగా ఉండి వాళ్ళు ఏమన్నారు? రైల్వే కోడూరు మేము రాజంపేట పోయి రాజంపేట నుంచి రాయచోటికి పోవాలి అంటే ఏనా రైల్వే కోడూరు నుంచి రాయచోటికి 93 కిలోమీటర్లు, రైల్వే కోడూరు నుంచి రాజంపేటకు 93 కిలోమీటర్లు, సారీ రాయచోటికి. ఎట్లా? రైల్వే కోడూరు టు రాజంపేట, రాజంపేట నుంచి షార్ట్ కట్లో రాయచోటికి ఏ విధంగా అడవి దొర శేషాచలం అడవి గుండా దట్టమైన అడవి ప్రాంతంలో సింగిల్ రోడ్లో రాయచోటికి రావాలి రైల్వే కోడూరు వాళ్ళు. కొన్ని సందర్భాలలో సమయాలలో బస్సులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సింగిల్ రోడ్డు, అందరికీ కార్లే ఉండవు, స్కూటర్లే ఉండవు, బస్సు ప్రయాణం తక్కువ ఉంటుంది. రైతులు రావాలి రైల్వే కోడూరు నుంచి రాయచోటికి. ఎక్కడి నుంచి రావాలి? నేరుగా కడపకు. కడపకి ఎన్ని కిలోమీటర్ల రైల్వే కోడూరు టు కడప? 90 కిలోమీటర్లు. 90 నుంచి రాయచోటికైనా 150, 155 కిలోమీటర్లు. అంటే కమ్సే కమ్ రైల్వే కోడూరు నుంచి సుఖాంతంగా బస్సు ప్రయాణం రావాలంటే 145 కిలోమీటర్లు రాయచోటి మండల జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి 145 కిలోమీటర్లు రావాలి రైల్వే కోడూరు వాళ్ళు. వాళ్ళకుండవా? వాళ్ళకంటూ ఆ నియోజకవర్గం వాళ్ళకంటూ వాళ్ళ మనోభావాలు ఉండవా? వాళ్ళు మనుషులు కాదా? ఆ నియోజకవర్గం మనుషులు కాదా? ఆనాడు శ్రీనివాస్ అని చెప్పి మీ ఎమ్మెల్యే సమక్షంలోనే మాకు రైల్వే కోడూరు తిరుపతిలో కలపండి అని చెప్పి ప్రతిపాదన మీ ఆనాడు మీ ప్రభుత్వంలో మీ జగన్మోహన్ రెడ్డికి ప్రతిపాదన ఇవ్వలేదా? అదేవిధంగా వాళ్ళు ఆ విధంగా రావాలంటే అట్లయితుంది. అదే రైల్వే కోడూరు వాళ్ళు తిరుపతి పోవాలంటే 50 కిలోమీటర్లు. 145 కిలోమీటర్లలో 50 కిలోమీటర్లు మైనస్ చేస్తే ఎంతనా? ఎన్ని కిలోమీటర్లు వాళ్ళు ప్లస్ అవుతున్నారు? 95 కిలోమీటర్లు వాళ్ళు ఆదా పొందుతున్నారు. అయినా సుఖాంతమైన రోడ్డు రైల్వే కోడూరు నుంచి తిరుపతికి చాలా గొప్ప రోడ్డు. ప్రతి ఒక్క కార్యమైనా ఏ ఒక్క పనికైనా రైల్వే కోడూరు వాళ్ళు తిరుపతికే పోతారు. ఎస్, వాళ్ళు అడగడం తప్పులేదు, వాళ్ళు అడిగి ఉండొచ్చు. నేను రాయచోటి నియోజకవర్గ రాయచోటి బిడ్డగా చెప్తున్నా, నేను ఒక్కరిని గొప్ప అనుకుంటే కాదు, అవతల వాడు కూడా ఆలోచించాలి కదా, వాడి కడుపు బాధ. రైల్వే కోడూరు వాళ్ళు అడిగి ఉండొచ్చు. ఎస్, అడిగారు, మీ జగన్మోహన్ రెడ్డికి ప్రతిపాదన పెట్టారు. దాన్ని ఎందుకు మీరు అట్లానే నాంచి పెట్టారు? ఎలక్షన్ అయిపోయిన తర్వాత అయితే అవతల గడ్డ లేకపోతే యువతల గడ్డ అన్నట్టు నాంచి పెట్టింది వాస్తవం కాదా? అదేవిధంగా రాజంపేట వాళ్ళు ఏమడిగారా మిమ్మల్ని? మీ జగన్మోహన్ రెడ్డిని ఏమడిగారు మీ ప్రభుత్వంలో? మీ ప్రభుత్వంలో జిల్లా ఏర్పాటు చేస్తే మేము రాజంపేట నుంచి రాయచోటి పోవాలంటే, 56 కిలోమీటర్లు. వాళ్ళు అదేవిధంగా అడవిలో గుండా రావాల్సిందే. బస్సులు ఉండొచ్చు ఉండకపోవచ్చు, కార్లు బైకులు ఉండొచ్చు ఉండకపోవచ్చు, సమయానికి దొరకచ్చు దొరకపోవచ్చు, వాహనాలు ఏది కూడా. వాళ్ళ కడప మీదుగా రావాలంటే ఎన్ని కిలోమీటర్లు అవుతుందా? 110 కిలోమీటర్లు అవుతుంది.
110 కిలోమీటర్లు కడపకు రావాలంటే, కడప టు రాయచోటికి రావాలంటే 110 కిలోమీటర్లు. మరి వాళ్ళు వాళ్ళ మనుషులు కదా, వాళ్ళ మనోభావాలు దెబ్బతిని ఉండొచ్చేమో. దెబ్బతినిండి మాకు జిల్లా హెడ్ క్వార్టర్ మాది కదా, మాది రాజంపేట పార్లమెంటుకు సంబంధించినటువంటి ఈ పార్లమెంట్ నియోజకవర్గంని మీరు జిల్లా హెడ్ క్వార్టర్గా చేయదలుచుకున్నారు, చేయాలి కదా రూల్ ప్రకారం, మరి చేయండి అని చెప్పి అడగడంలో తప్పులేదు. ఆ ప్రతిపాదన మీ జగన్మోహన్ రెడ్డి పెట్టారు, మరి మీరు ఎందుకని ఆంచి పెట్టారు? ఎస్, భౌగోళికంగా పీలేరు, మదనపల్లి, తంబళ్ళపల్లి ఇవన్నీ కూడా పీలేరు నుంచి రాయచోటికి 50 కిలోమీటర్ల పైచిలుకు, మదనపల్లి నుంచి 70 కిలోమీటర్ల పైచిలుకు, తంబళ్ళపల్లి నుంచి 50 కిలోమీటర్ల పైచిలుకు లోపల, 50 కిలోమీటర్ల లోపల, అదేవిధంగా ఇక్కడ రైల్వే కోడూరు, రాజంపేటకు వీటన్నిటికీ సెంటర్ ప్రాంతమైనటువంటి రాయచోటు ఉండి భౌగోళికంగా అందరూ కూడా ఆ కమిటీలు ఏదైతే ఉన్నారో వాళ్ళు రాయచోటిని ప్రతిపాదన తెలిపిండొచ్చు. దాన్ని మీరు ప్రతిపాదన తెలిపిన దాన్ని చిరస్థాయిగా ఎందుకు గెజిట్ తేలేకపోయినారు? సెంట్రల్ గవర్నమెంట్ ఆనాడు రాజముద్ర వేసి ఎందుకు తీసుకురాలేకపోయినారు? 2 సంవత్సరాల వ్యవధి మీరు రాజముద్రకు ఎందుకు ఇది కాలేకపోయినారు మీరు? అంటే కేంద్రంతో సఖ్యత ఉంటూ 3 రాజధానులతో పేరుతో ఏ విధంగా నాటకాలు ఆడిగారో, 3 రాజధానుల పేరుతో ఏ విధంగా నాటకాలు ఆడినరో మీ జగన్మోహన్ రెడ్డి మీ ప్రభుత్వం జిల్లా హెడ్ క్వార్టర్లతో కూడా మా జీవితాలను పణంగా పెట్టి మీ రాజకీయ స్వార్థ స్వలాభాల కోసం మీరు నాటకాలు ఆడినరు. బరాబర్ చెప్తున్నా నేను. మీ సన్నాసి కొడుకల కోసం, మీ అగ్రకుల పెత్తందారి రాజకీయ స్వార్థాల కోసం మా బడుగు బలహీన వర్గాలైనటువంటి బహుజనుల జీవితాన్ని, 100 సంవత్సరాల జీవితాన్ని, మా జీవితాన్ని మీరు ఆగం చేసి మా జీవితాలతో ఆడుకుంటూ మా జీవితాన్ని మీ స్వార్థ రాజకీయాల కోసం తాకట్టు పెడతారా? ఆనాడు చూస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చూస్తే తెలంగాణ రాష్ట్రం వాళ్ళకు తాకట్టు పెట్టారు మా జీవితాలను, క్యాపిటల్ సిటీని మీ స్వార్థ రాజకీయాల కోసం మీ జగన్మోహన్ రెడ్డి, మీ రాజశేఖర రెడ్డి, మీరందరూ కలిసి మీ అగ్రకుల వర్ణాల వల్ల మీ రాజకీయ పెత్తందారి దుర్మార్గ దోపిడీల కోసం మా బడుగు బలహీన వర్గాల జీవితాల్ని ఆగం చేసి 100 సంవత్సరాల కాలాన్ని వెనక్కిపోయేటట్టు చేసినారు ఒక రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విడదీసి. ఈ విడదీయడమే కాకుండా ఈనాడు ఒక ప్రణాళిక పద్ధతి ప్రకారం మీరు పోకుండా మీ ఇష్టానుసారంగా మీరు జిల్లాలను ఏర్పాటు చేసి, మీ ఇష్టానుసారంగా మీరు జిల్లాలను ఏర్పాటు చేసింది కాకుండా ఇవాళ రాయచోటిని 2 సంవత్సరాలు రాజముద్ర కాకుండా ఆపింది ఏ సన్నాసి కొడుకు? ఎందుకు ఆపినరు? మీ స్వార్థం కోసం, మీ స్వార్థ రాజకీయాల కోసం, మీ అగ్రకుల పెత్తందారులు మీ గుప్పెట్లో మా బడుగు బలహీన వర్గాల్ని పెట్టుకోవాలని కాదా?
మీ స్వార్థ రాజకీయాల కోసం మా 100 సంవత్సరాల జీవితాన్ని మీడెవర్రా తాకట్టు పెట్టడానికి మా జీవితాలను? మేము తలుచుకుని బహుజనులమందరము బడుగు బలహీన వర్గాలైనటువంటి సాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, యాదవ, ఈడిగ, కురుమ, బోయ, అయిన మాదిగ, మాల, అన్ని సబ్బండు కులాల వాళ్ళం, ఎరుకుల, యానాది అన్ని కులాల వాళ్ళం ఏకమైతే మా ఊబిలో ఉమ్ము కొట్టుకోపోతారు కొడుకలారు, గుర్తుపెట్టుకో. ఖబర్దార్ హెచ్చరిస్తున్నా, మీ స్వార్థ రాజకీయాల కోసం మమ్మల్ని మా జీవితాలను తాకట్టు పెడతారా దిక్కుమాలిన కొడకలారా? మళ్ళా కాకుండా 2 సంవత్సరాలు మీరు గిజిట్ నోటిఫికేషన్ తేలేక, రాజముద్ర తేలేక నాంచి పెట్టి 3 రాజధానుల పేరుతో నాశనం పట్టించి ఇవాళ రాజకీయం ఏం రైల్వే కోడూరుకు మనోభావాలు ఉండవా? రాజంపేటకు మనోభావాలు ఉండవా? ఉంటాయి. నా ఊరు నేనైతే రాయచోటి నా జిల్లా హెడ్ క్వార్టర్ కావాలని నేను ఎట్లయితే అనుకుంటున్నానో పార్లమెంటు సెగ్మెంట్లో ఉన్నటువంటి రాజంపేటకు వాళ్ళు కావాలనుకుంటారు. రైల్వే కోడూరు వాళ్ళు రాజధాని కావాలనుకోలే, మాకు జిల్లా హెడ్ క్వార్టర్ కావాలనుకోలే. తిరుపతిలో కలపండి, ప్రతి ఒక్క పనికి పొద్దున్న లేస్తే తిరుపతిలో ఉంటాం, మాకు అక్కడ కలపండి, 170 కిలోమీటర్లు మేమేడపోతాం, 145 కిలోమీటర్లు మేమేడపోతామని అడిగి ఉండొచ్చు, తప్పులేదు. మేము కూడా రాజంపేట పోవాలంటే అడవిలో గుండానే పోవాలి. ఒకవేళ రాజంపేట చేసింటే. ఇప్పుడు రాజంపేట వాళ్ళు ఏమంటున్నారు? ఎస్, రాజంపేటని విడదీశారు కదా, మేము రాయచోటి పోవాలంటే 56 కిలోమీటర్లు, కమ్సే కమ్ 56 కిలోమీటర్లు పోవాలి రాయచోటి పోవాలంటే. లేదా కడప మీదుగా చుట్టేయాలంటే 110 కిలోమీటర్లు పోవాలి. దానికంటే మాకు కడప 50 కిలోమీటర్లే ఉంది. చూడు, 50 కిలోమీటర్లు ఉంది రాజంపేట టు కడప, 50, 52, 53 కిలోమీటర్లు. డైరెక్ట్ మేము ఒకటే వే, చాలా గొప్ప దారి మాకు, మేము పోతామని. వాళ్ళు రాజంపేట వాళ్ళు పాత కడపలో కలపండి అని అడిగి ఉండొచ్చు. మన రాయచోటికి ఏం కావాలి మనం అడగాలి, అంతేగాని నీ ఇష్టానుసారం ఎవడోదో ఎవరి దగ్గరికి పోయి మనం సంసారం చేస్తామంటే వాడికి ఉండాలి కదా, సంసారం చేయాలో లేదో. కొత్త బిచ్చగాడు బుద్ధెరగాడు అన్నట్టు బంచిగాళ్ళందరినీ పక్కా పెట్టుకుని వీడియోలు పెట్టుకుంటా ఏమో ర్యాలీ తీస్తే ఎందుకోసం? ఏమి 2 సంవత్సరాలు గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చింది, తెలుగుదేశం ప్రభుత్వం, మరి ఏనాడు కూడా కనపడలేవు. ఎక్కడ దాక్కున్నావు? ఏ గూట్లో దాక్కున్నావు? ఏ పొదల్లేకపోయినావు? దొంగ నాటకాలు నీవు చెప్తే మేము వినాలా? 2 సంవత్సరాలుగా ఎక్కడ పోయినావు? నెల ముందు నుంచి తెలుసు జిల్లా విడదీసేదన్నావు. ఎవడు సంక నాకుతున్నావు? హైదరాబాద్లో విల్లాలలో కూర్చొని డ్రామాలు ఆడుతున్నావా? ఎత్తు పై ఎత్తులు వేసుకుంటా రాంప్రసాద్ రెడ్డి మంత్రిని ఏ విధంగా నాశనం పట్టించాలని చూసినావా? లేకపోతే రాయచోటి ప్రజల్ని ఏ విధంగా నాశనం పట్టించాలని నెల నుంచి ఉన్నప్పుడు గేట్ నోటిఫికేషన్ వస్తున్నప్పుడు మరి ఏం చేసినావు? ఎవరిని సంకనాకినావు నువ్వు? సంస్కారం లేదా?
జిల్లా వాళ్ళు అనౌన్స్ చేసి రాజముద్ర జరిగి వచ్చిన తర్వాత రాయచోటుకు వచ్చి నీ స్వార్థ రాజకీయాల కోసం ప్రజలను బడుగు బలహీన వర్గాల వాళ్ళందరినీ రెచ్చగొట్టేసేసి వాళ్ళ నిట్టబడితే రెచ్చగొట్టి నీ స్వార్థ రాజకీయాలు, నీ చుట్టుముట్టు ఒక ఎస్టీ, ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక ఎస్సీ, ఒక బీసీ ఎవడైనా ఉన్నాడా? చుట్టుముట్టు ఒకడు రౌడీగాడు ఎలక్షన్లలో అయిపోతానే గొడవలు చేసి బీసీలతోటి బీసీల మీద దాడి చేసిన ఒక రౌడీ అగ్ర కులాన్ని, రెడ్డి కులానికి చెందినవాడు దోఫిట్ గాడు పొట్టోడు, వాడిని పక్కన పెట్టుకుంటావు. సజ్జలాగాని పక్కన వేసిన ఇంకోని పక్కన పెట్టుకుంటావు. నీ దగ్గర ఒక ఎస్టీ, ఎస్సీ, ఒక బీసీ, ఒక మైనార్టీ ఎవరున్నారా నీ పక్కన? నువ్వు పెట్టే వీడియోలల్లా అందరు బ్రోకర్ గాలను, రౌడీ గాలను పక్కకు పెట్టుకొని, రౌడీగాలను, గూండాగాలను, దొంగ కొడకలను పక్కకు పెట్టుకుని వీడియోలు పెడతాం. నిన్ను ఇప్పటి వరకు రాజకీయ సమాధి చేసిందే నీ కుల ధోరణి, కుల పిచ్చి ధోరణే. నీ కుల పిచ్చి ధోరణి నీ వాళ్ళని ఎవరైతే ప్రోత్సహించినావో బడుగు బలహీన వర్గాలు నీకు సమాధి కట్టిన రాజకీయ సమాధి. ఈ కుల పిచ్చి తగ్గించుకోమని కోరినా మిమ్మల్ని. నేను ఒకటే అడుగుతున్నా, వడ్డెర కులానికి సంబంధించినటువంటి వాళ్ళు కుల వృత్తి చేతివాటం, కంకర కొట్టుకోలో, రాళ్ళు కొట్టుకోలో, వాళ్ళ బండ కొట్టుకునేటటువంటి వృత్తి ధర్మం. ఒక్కడికన్నా ఒక్క రాయచోటి నియోజకవర్గంలో ఒక్కడికన్నా ఒక ఈ మా వడ్డెర కులానికి సంబంధించినటువంటి ఏ ఒక్కరికన్నా ఒక కంకర క్వారీ ఉందా? రామాపురం మొదలు పెట్టుకుని సంబేపల్లి వరకు మా నియోజకవర్గం అయిపోయే వరకు మొత్తం రెడ్లకే కంకర క్వారీలు ఉన్నాయే. మీరు వడ్డెర కులాలలో పుట్టారా? మీకు సపరేట్గా ఏమన్నా రాజ్యాంగంలో రాసిందా? మరి మీకెట్లొచ్చినాయి? వడ్డెర కుల సంఘాలకు, వడ్డెర కులానికి సంబంధించి వాళ్ళ కులాన్ని బలోపేతం చేయడానికి ఎందుకు క్వారీలు ఎందుకు ఇవ్వలేదా? ఇవ్వాలని మీకు మనసు లేదా? అంటే మిమ్మల్ని ఓట్లేసి గెలిపించాల్సింది మేము. క్వారీలు మీకే, స్వార్థాలు మీకే, అన్నీ మీకే, కాలేజీలు మీకే, స్కూళ్ళు మీకే, అన్ని బిజినెస్లు మీకే. ఇవాళ జిల్లా పోతే నాకు బాధ లేదు. ఎస్, 100% మీ అగ్రకుల వర్ణాలకు చెందినటువంటి వాళ్ళ భూములు రాయచోటి చుట్టుముట్టు మీరు దోసేసిన భూములు, మీరు దోసేసినటువంటి కొండ గుట్ట ఏది కూడా మా కుల కుటుంబీకులకి ఎవరికి మాకు లేవు. ఇవాళ జిల్లా పోతుంటే మీరు బాధపడుతున్నారు. ఎస్, మేం బాధపడం. జిల్లాలో మా నియోజకవర్గానికి మా కాంట్రిబ్యూషన్ ఎంత ఉందో జిల్లాలో మా వాటా మాకు ఉంటుంది. ఎక్కడ పోయినా కొట్లాడుకుని మేము తీసుకురాగలుగుతాం, మేము తెచ్చుకోగలుగుతాం. మా నియోజకవర్గంలో మా అన్ని సబ్బండ కులాల వాళ్లకు మాకున్నటువంటి హక్కులు మేము సాధించుకుంటాం. నీలాంటి దుర్మార్గుడు రోడ్డెక్కి రెచ్చగొట్టేసి మా బడుగు బలహీన వర్గాల జీవితాలు రెచ్చగొడితే ఇదేందిరా భయ్? మీ భూములు కాపాడుకోవడానికి, మీ భూములు రేట్లు పెంచుకోవడానికి, మీ స్కూళ్ళు, మీ కాలేజీలు మీకు సంబంధించినటువంటి అన్ని వ్యాపారాలల్లో మీరు రేట్లు పెంచుకోవడానికి జిల్లా హెడ్ క్వార్టర్ కావాలి. నీకెక్కడే కానీ జిల్లా పోయిందనే బాధ లేదు. హ్యాపీగా నేను ఫోటోలు వచ్చినాయి, నవ్వుకుంటా ఆహాహా గా మంత్రి రాంప్రసాద్ రెడ్డిని రాజకీయంగా సమాధి కట్టామనే ఆలోచన నీకుంది. నువ్వు అనుకుంటున్నావు మా బడుగు బలహీన వర్గాల వాళ్ళు రాముడు వెంట ఉన్నంత వరకు నీవు కాదు కదా, నీ తాత జేజమ్మలు వచ్చినా కూడా రాముణ్ణి ఒక వెంట్రుకు కూడా పెరుక్కోలు, గుర్తుపెట్టుకో. జిల్లాకు ద్రోహం చేసింది నువ్వు. ఏమన్నావు? తప్పుడు కూతలు, ఏం తప్పుడు కూతలు కూర్చున్నావు? నా దగ్గర నీ హిస్టరీ మొత్తం నా పేపర్లలో ఉంది. నువ్వు మాట్లాడతావా? జిల్లా హెడ్ క్వార్టర్ కోసం, జిల్లా కోసం జిల్లా హెడ్ క్వార్టర్ను మంత్రి పదవికి తాకట్టు పెట్టినావా? అరే దమాకు లేని సోయిగా, నీకేమైనా సిగ్గుమానం ఉందా లేదా? జిల్లా నీ ప్రభుత్వంలో ఎన్నుకైంది. నీ ప్రభుత్వంలో భౌగోళికంగా సెంటర్ పాయింట్ అని చెప్పి అన్నాడు. ఆ మధ్యలో ఉన్నది కదా అన్నిటికీ అని ఆ రోజు ఎన్నుకున్నారు, మీ ప్రభుత్వంలో నిర్ణయించబడ్డది. ఆ రోజు ఏదైనా మా రాముడు మంత్రి పదవి ఇచ్చేటట్టుంటే అరే జిల్లా తీసినాక మంత్రి అన్న నీకు 2 సంవత్సరాలు జిల్లా ఏర్పడి 2 సంవత్సరాల తర్వాత ఏనకు నీతి నిజాయితీగా నిలబడతాడు, ఎవనికి అమ్ముడు బోడు, నికారసైన మనిషి అని చెప్పి మంత్రి పదవి ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం. వాళ్ళు ఆలోచించి ఇచ్చిండ్రు. సోదినాయాల దమాకు లేదు నీ సోది మాటలు, నువ్వు చెప్పే మాటలు ఎవడినారా? మంత్రి పదవి కోసం జిల్లాను తాకట్టు పెట్టినాడు. చెప్పాడు, నువ్వు చెప్తే నీ చుట్టుముట్టుండోళ్ళన్నా నీకు సలహా లేలే? ఓ పేపర్ పెట్టుకొని కాలు మీద కాలు వేసుకొని హైదరాబాద్లో విల్లాల ఆ చెట్టు కింద కుర్చీ వేసుకొని మాట్లాడగానే పెద్ద పోటు మనగానే అయిపోయినావా నువ్వా? పెద్ద సబ్జెక్టు తెలిసినాడు అయిపోయినావా? నీ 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 ప్రభుత్వంలో నువ్వు 4 సార్లు 3 సార్లు నిన్ను నికారస్గా ఎన్నుకుంటే, ఉప ఎన్నికలతో 4వ సారి ఎన్నుకుంటే నీ బతుకుకు ఎన్ని టీఎంసీలు రాయచోటుకు నీళ్ళు తెచ్చినావా నువ్వు? ఎన్ని జరుకోన ప్రాజెక్టు కంప్లీట్ చేసి తెచ్చినావా? ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి నీళ్ళు తెచ్చినావా నువ్వు? ఏ రాష్ట్రం ఎన్ని చెరువులు నింపినావు? నింపింటే నీ రామాపురంలో నీకు సంబంధించిన భూములకు ఆ కాలువలు గీలువలు ఆ చెరువులు నింపుకో అంటావు. ఎందుకంటే నువ్వు బతకాలి, నీకు నీ కుల కుటుంబీకులు నీ వర్గానికి చెందిన వాళ్ళు బతకాలని, మిగతా ప్రజలు బతకాలని కాదు. నీకు ఈ ఆరాట పోరాటం ఏం లేదు ప్రజల మీద. నీ ఆస్తులు, నువ్వు దోషేసిన ఆస్తులు ఎక్కడ కొల్లిపోతాయని బాధపడిపోతున్నావు. జిల్లా వెళ్ళిపోయింది ఎక్కడ వెళ్ళిపోతాయో, నా భూములు రేట్లు పోతాయో, నా అనుకున్న వాళ్ళందరి దోషేసిన దోపిడీ కొడుకులను, ఆఖరికి అయ్యప్ప కొండ పక్కన చుట్టుపక్కల ఉన్న ప్లాట్లు కూడా నీ పక్కన ఉన్న వాడు రౌడీగాడు, దోఫీట్ గాడు, వాడు దోషేసి రోజుకు నలుగురు పంపిస్తున్నా అంట.
ఇంకా నాలాంటి వాడు లేక కొడకలకు పిరమిట్లు రాలక మళ్ళా రోడ్డు. ఎస్, మా బడుగు బలహీన వర్గాల వాళ్ళం, జిల్లా పోతే మాకేం బాధ ఉంటుందో మా అందరికీ తెలుసు. మేము అన్ని విధాల ఉద్యమం చేయడానికి సిద్ధహస్తులమైనాం, నిలబడతాం. ప్రకటించడము దాన్ని తీయడం అనేది దీంట్లో తప్పిదం. తెలుగుదేశం పార్టీది ఎంతుంటే కాంగ్రెస్ పార్టీది నాలుగింతలు ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది నాలుగింతలు ఉంది. ఎస్, మీరు ఎందుకు 2 సంవత్సరాల నుంచి రాయముద్ర తేలేకపోయినారు? ఎందుకు నాంచి పెట్టినారు? మరి రైల్వే కోడూరును దృష్టిలో పెట్టుకోలేదా? రాజంపేటను దృష్టిలో పెట్టుకోలేదా? మదనపల్లి వాళ్ళు, పీలేరు వాళ్ళు ఎస్ అర్ధ గంటలో రావచ్చు. Number of road, number of బస్సులు వాళ్ళు ఒప్పుకో ఉండిండొచ్చు. ఇష్ట ప్రకారం ఈడో పెద్ద బఫూన్, ఈడో పెద్ద తలారిగాడు, వాళ్ళ పక్కన ఉండేటోడు ఆ మొత్తం ఆ మసిగుడ్డలోని వీడు బుడబొక్కలోని ఈ సోది కొడకలందరినీ పెట్టుకొని మీడియాలో రాజీనామా చేయాలంట రాంప్రసాద్ రెడ్డి. ఏ నువ్వు ఓటేసావా? నీ వాళ్ళతో ఓటేయించినావా? నీ ఇంట్లో ఓటేసినారా రాంప్రసాద్ రెడ్డికి? ఎవడ్రా ఓటేసినాడు? మేం, ఎస్, మేం బడుగు బలహీన వర్గాల వాళ్ళం రాముడికి ఓటేసినాం, మేం గెలిపించుకున్నాం. నీ ఓట్లు నీ పార్టీకి వేసుకో అంటావు, నీకేసుకో అంటావు. నువ్వెవడు రా సోదిగా రాజీనామా చేయడానికే? రాజీనామా చేయమని చెప్పడానికి నువ్వెవడు నువ్వు? మా ప్రజలకు తెలుసు మేమేం చేయించాలను, మా ప్రజలకు తెలుసు ఇదే చంద్రబాబు నాయుడు గారితో ఏం ప్యాకేజీ ఈ జిల్లా హెడ్ క్వార్టర్ అయినట్టు ఈ రాయచోటి నియోజకవర్గ హెడ్ క్వార్టర్కి ఏం తెచ్చుకోవాలను మాకు తెలుసా? నువ్వెవడు రాజీనామా చేయడానికి? నువ్వు ఓట్లు వేయించావు రాంప్రసాద్ రెడ్డికి? నువ్వు ఓట్లు వేసి గెలిపించావా? నీదో పార్టీ, నీదో ఒక బీఫాము, నువ్వు ఓట్లు వేయించుకున్నావు. నీలాంటోడివి. నిన్ను 3 సార్లు ఎన్నుకొని నాలుగోసారి ఉప ఎన్నికలతో ఎన్నుకుని ఎమ్మెల్యేని చేసినాం కదా. నువ్వు వచ్చి ఎంట్రీని డబ్బా ఆడపోయి పురుగుల మందు డబ్బా కొనుక్కుని దొరుకుతుంది, తీసుకొచ్చి ఆమర నిరాహార దీక్ష తీసుకొని, లేకపోతే ఆ పురుగుల మందు తాగి సావు. ఒరే నాయనా, ఆ రోజు మద్రాసు పట్టణంగా ఉన్నటువంటి తమిళనాడులో కలిసి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మా ఆంధ్ర వాళ్ళకి కావాలని చెప్పి ఆంధ్ర కేసరి ఆయన అమర్జీవ్ పొట్టి శ్రీరాములు గారు ఆమర నిరాహార దీక్ష చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తెచ్చిండు. అట్లానే ఇగో ఈ మా తలారిగాడు పురుగుల మందు డబ్బా తాగి ఇక రాయచోటి జిల్లా హెడ్ క్వార్టర్ కోసం సచ్చిండని చెప్పి గా మాండవ నది పక్కన పెద్ద విగ్రహం పెట్టిస్తాంలే, ఏం బాధపడకు, 4 సార్లు గెలిపించినాం కదా, ఆ మాత్రం చేయలేవా? పురుగుల మందు డబ్బా కావాలంటే గాడు సుబ్బారెడ్డి అంగిళ్ళు అమ్ముతారట, చెప్తా నేను.
4 సార్లు గెలిపించినాం కదా, ప్రజల కోసం ఆ మాత్రం చేయలేవా? అంతా నీ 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 కులపిచ్చోళ్ళకే చేస్తావా? నీ అగ్రకులాల వాళ్ళకే చేస్తావా? ఏమవుతుంది? నువ్వు చస్తే ఇంకోటి వస్తాడు. పురుగుల మందు డబ్బా తెచ్చుకో. 4 సార్లు ఎమ్మెల్యే గెలిపించినాం, కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకున్నావు, హైదరాబాద్లో బంగ్లాలు కొన్నావు, బిజినెస్లు ఉన్నాయి, నీ కుటుంబమా వెల్ సెటిల్డ్. మా బడుగు బలహీన వర్గాల జీవితాలు నువ్వెందుకు రా తాకట్టు పెట్టే? నువ్వెవడు రా తాకట్టు పెట్టడానికి? పనికి మాలోడా? నీ ఇష్టానుసారం, మీ ఇష్టాన్ని ప్రకారం మీ అగ్రకుల వర్ణాలు పెత్తందారితనం కోసం మా జీవితాలు ఎందుకు తాకట్టు పెడుతున్నారు మీరు? సిగ్గులే. ఒక ఎస్టీ, ఒక ఎస్సీ, ఒక బీసీ లేకనే కదా నిన్ను పాడగట్టినాం. నీ పెత్తందారితనం, నీ కుల అహంకారం కోసమే కదా పాడగట్టినాము నేను. తెల్లైనా మీ జగన్మోహన్ రెడ్డి కూడా పాడగట్టింది అదే, కుల అహంకారం తగ్గించుకోవాలి. ఆ రోజులు పోయినా పాత రోజులు చెలాకోళ్లతోనూ సులగలపరతో కొట్టే రోజులు పోయినాయి. ముడ్డికి వాత తీస్తాం మాతో బడుగు బలహీన వర్గాలతో పెట్టుకుంటే మా జీవితాలు ఆగం చేసే పరిస్థితుల్లో నీలాంటి సన్నాసి దత్తమ్మ చేతుల్లో రాజకీయాలు పెట్టదలుచుకోలే. మాకు తెలుసు పరిపాలన ఎట్లా చేసుకోవాలన్నా. రాజీనామా చేయాలంట రాంప్రసాద్ రెడ్డి, ఈయన పోటీ చేయడంట. నువ్వెవడురా నాయన? ఇంకా రమేష్ రెడ్డి ఉన్నాడు కదా, అప్పుడు కులం తీసుకుంటే ఇంకా ఆయన నేనే పెద్ద ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా అని చెప్పినాడు. వాడిని కూడా పక్కన దిగినవా? ఆయన కూడా పక్కనేసి నువ్వేనా ఇంకా నువ్వే నాయకుడువా? ఇంకా నీ పార్టీలోకి వచ్చి వీళ్ళందరూ ఎందుకు వాటర్ బాటిల్ పోయినాయి? కానీ అంబడా ఆ రమేష్ రెడ్డి ఇట్టంటే వాళ్ళందరూ నీ దగ్గర వాటర్ బాటిల్ మోసుకోవాలా వెనకంబడా? నువ్వేనా నాయకుడివే? రాజీనామా చేయాలంట, ఈయన పోటీ చేయడం. నువ్వెవడో ఆయన పోటీ చేయడం, ఆయన మీద నువ్వు పోటీ చేయకపోవడానికే. నువ్వు పోటీ చేస్తేనే తన్ని తరిమి రాడా పక్కకు. మీ రాష్ట్రంలో 11 సీట్లు దిక్కులేవు, అసెంబ్లీకి వచ్చేదానికి దిక్కు లేదు మీ పార్టీకి, మీ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు. నువ్వు సిగ్గు లేకుండా ఇవాళ ఏదేదో సోది మాటలని మాట్లాడుకుంటా జిల్లా పోయింది నీకేంది, మాకెక్కువ ఉంటుంది. మా వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా రోడ్లకి నినదిస్తున్నాం. ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. కానీ దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము మీతో కలిసి నడవలేమన్న కోడూరును, రాజంపేటను దగ్గరికి ఎవరు తీసుకురాలేము. దానికి సంబంధించినటువంటిది కార్యాచరణ రాంప్రసాద్ రెడ్డి రాష్ట్ర మంత్రిగా ఉన్నారు. ఆయన మాట్లాడి అన్ని విధాలా చూస్తాడు. లేని దాన్ని తీసుకొచ్చి పెట్టాలంటే పెడతావా? మరి 2 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నాం మేము, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. 2 సంవత్సరాలుగా ఏడికి పారిపోయినావు? ఏ అజ్ఞాతంలో పోయినావు? జిల్లా పేరు చుట్టు పెట్టుకొని చేతికి దొరికిందని వచ్చి నీ ఇష్టానుసారం సోషల్ మీడియాలల్లా వాళ్ళ పెట్టిస్తే బెదురుకుంటూ ఓ పెద్ద ఇదే అనుకుంటాం. సిగ్గులే సవాలు విసురుతున్నా దా. అదే నువ్వు నిలబడి మాట్లాడిన కాడికి రా. నీవు ఎన్ని కోట్ల రూపాయలు నీ కులస్తులకు నువ్వు దోచేసినావో, నువ్వేం చేసినావో, ఏం నాశనం చేసినావో.
సోషల్ మీడియాలో కేసులు నువ్వు పెట్టించిన కేసు నా మీద ఉంది. Attempt murder, kidnap, rape, rowdy sheet పెట్టించినావు ఈ బడుగు బలహీన వర్గాల బిడ్డ మీద. నిన్న మా ఊర్లో పోతే మా బీసీలతోటి ఈ బీసీ బిడ్డను కొట్టిస్తే ఈ బీసీ బిడ్డ దెబ్బ తిన్న తర్వాత బీసీల మీదే కదా కేసు పెట్టేది, వాని పుట్టోని మీద కాదు కదా, దోఫిట్ గాని మీద కాదు కదా. అది మీ స్వార్థ రాజకీయాల కోసం, ఆ దోఫిట్ గాని స్వార్థ రాజకీయాల కోసం, మీ అగ్రకుల స్వార్థ రాజకీయాల కోసం మా బహుజనులు మా మీద మమ్మల్ని కేసులు పెట్టించి మమ్మల్ని కొట్టిపిచ్చి మా జీవితాలను మీరే కూడా కారాయడానికి భోషుడికే. మీకంటే పదింతలు చదువుకున్నాం, మీకంటే పదింతలు తెలివి ఉన్నది. మేము పాలించుకుంటాం, మేము నడుపుకుంటాం, మా యొక్క మేము ఇది చేసుకుంటాం, పరిపాలించుకుంటాం. నువ్వెవడవా పెద్ద పీకుడు కానీ లెక్క రోడ్డు మీదకి వచ్చి ఓ పెద్ద మైకులు పెట్టుకుని మాట్లాడేసి ఆడ కాలు మీద కాలు, హైదరాబాద్ విల్లాల కాలు మీద కాలు వేసుకొని మాట్లాడితే చూస్తా ఊరుకోవడానికి చేతగాని వాళ్ళం అనుకుంటున్నావా? రాజీనామా చేసి రావాలంట. ఓ పెద్ద ఈడిచ్చిండు మంత్రి పదవి, మరి ఈడిచ్చిండు ఈయన తలారి మాటలు బుడపక్కల మాటలు, ఈడు మంత్రి పదవి ఇచ్చిన వాడు లెక్క రాజీనామా చేసి రావాలంట. రాజీనామా చేయడానికి ఏమేమి ఉంటాయో అన్ని విధాలు అందరికీ తెలుసు. ఆయన రాజీనామా చేయడానికి కాదు, ఈరోజు జిల్లాగా కొనసాగిస్తా అంటే 5 సెకండ్లు చాలు రాజీనామా చించాడు పడేసి వస్తా ఇచ్చొస్తానని చెప్పి అన్నాడు. దమాక్ లేదా? నిలబడతా రాజీనామా చేస్తే? గెజిట్ నోటిఫికేషన్ రాకముందు ఏ నెల ముందు తెలుసు కదా, మరి నువ్వేం పీకినావు? ఆ రోజు అనాలి ఇదే రాజీనామా చేయని. బరాబర్ చేసేవాళ్ళం మేము, బరాబర్ నిలదీచి నిలబడేవాళ్ళం మేము. మరి నెల నుంచి తెలిసినా నువ్వు ఏం చెప్పలేదంటే దుర్మార్గమైన ఆలోచన భావం నీకుందా మాకుందా? ప్రజలను ఉద్దేశించుకొని, ప్రజలను దృష్టిలో పెట్టుకొని, రాబోయే భావితరాల రాయచోటి నియోజకవర్గ ప్రజలను మనసులో పెట్టుకొని వారి భవిష్యత్తు కోసం, వారి భవిష్యత్తు కార్యాచరణ కోసం నిత్యం నిరంకుశం ఆరాటపడి పోరాటం చేస్తూ నిలబడ్డాడు మా రాముడు. నువ్వెవడవా రాజీనామా చేయమనడానికి? ఓట్లు వేసిన కొడుకు కాదా, ఓట్లు వేయించిన కొడుకు కాదా? పనికి మాలోడ ఆపోజిట్గా నిలబడి ఓడిపి పక్కకు పోయినావు, సిగ్గు లేకుండా మళ్ళీ రోడ్డు ఎక్కినావు ఇవాళ ఆ జిల్లా పేరు పెట్టుకొని. సన్నాసి కొడుక, దమాకు లేని మాటలు మాట్లాడితే చూస్తా ఊరుకుంటాం. తలారి కాని లెక్క పుచ్చకాయ కాని మాటలన్నీ మాట్లాడితే చూస్తా ఊరుకోవాలా? రాయచోటి నియోజకవర్గ ప్రజలారా, ఇక్కడ నుండి గుర్తు పెట్టుకోండి. ఈ స్వార్థ రాజకీయాల కోసం ఇలాంటి సంకర్ణాయాలందరూ కూడా రోడ్లెక్కి మనల్ని రెచ్చగొట్టి మన జీవితాలతో ఆడుకోవాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. సోషల్ మీడియాలో వాటిల్లో కేసులు పెట్టినాయని మాట్లాడుతున్నాడు. వీడు పెట్టించిన కేసులు నా దగ్గర 37 కేసులు నా మీద పెట్టినాడు, రాయచోట్లో ఉన్నాయి. ఈయనకి సవాలు విసురుతున్నా, ఈయనకి బుడబుక్కల గానికి, ఈ తలారి గానికి. రాయచోటు నడుపొట్టు నిలబడి నువ్వు పెట్టించిన కేసులు నా దగ్గర ఉన్నాయరా సన్నాసి కొడక, రా నువ్వా నేనా నిలబడదామాడా? నువ్వు ఎన్ని కేసులు పెట్టించినావు ఈ బీసీ బిడ్డ మీద?
నువ్వు పెట్టించిన కేసులు నేను చూపిస్తా రా అని చెప్పి సవాలు విసురుతున్నా ఈ శ్రీకాంత్ రెడ్డి అనేటువంటి వీనికి సిగ్గు ఎగ్గు లేదు. ఈడు స్వార్థ రాజకీయాల కోసమే ముందుకు వస్తాడు. నేను మీ అందరికి ఒకటే చెప్తున్నా, రాయచోటి నియోజకవర్గ ప్రజలారా, సంయమనంతో మనమందరం ఏ విధంగా మన రాయచోటి బడుగు బలహీన వర్గాల మైనారిటీ కుల కుటుంబీకులందరినీ కూడా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కుల కుటుంబీకులు మనం ఏ విధంగా రాబోయే రోజుల్లో బయటికి రావాలి, ఏ విధంగా బాగుపడాలి, రాజకీయంగా ఉద్యోగపరంగా ఇంకా ఎన్ని విధాల మనం ఎదగాలనో మన కార్యాచరణ మనం అందరం నిర్వర్తించుకుందాం. మనమందరం ఏకమవుదాం. త్వరలోనే బహుజన బిడ్డలారా మీ ముందుకు వస్తున్నా మన బహుజన అందరం ఒక్కటై ఏకమై ఏం కార్యాచరణ చేసుకోవాలో ఒక్కసారి ఆలోచించుకుందామని కూడా మిమ్మల్ని నేను కోరుకుంటున్నా. చేతులు ఇచ్చి నమస్కరిస్తున్నా. ఇన్ని రోజులు వీళ్ళ స్వార్థ రాజకీయాలలో నలిగిపోయింది చాలు నాయనా. ధన్యవాదాలు. జై రాయచోటి. ఇవాళకి వరకు కూడా నేను మళ్ళా చెప్తున్నా, జై తెలుగుదేశం, జై రాముడన్న. ఎస్, ఆయన కోసం నేను నిలబడ్డా. ఎట్లా శ్రీకాంత్ రెడ్డి కోసం 2009 నుంచి 2024 వరకు, 2019 వరకు ఎట్లా పనిచేసినానో, 2019లో 19 నుంచి 2024 ఈ ఎన్నికల్లో, 2024 ఎన్నికల్లో ఏ విధంగా అయితే శ్రీకాంత్ రెడ్డికి ఇన్ని రోజులు శ్రీకాంత్ రెడ్డి పనిచేసినాను, రాముడికి అట్లా పనిచేసిన. ఎస్, రాముడన్న నేను నమ్మిన బంటుగా పనిచేసిన. మేమందరం ఒక పార్టీలో ఉండి ఈ దుర్మార్గుడు ఈ బుడబొక్కలోని పనిచేసినాం. ఈ బుడబొక్కలోని అహంకారం వల్లనే ఎస్ ఈరోజు మేము వచ్చినాం, తెలుగుదేశం పార్టీలోకి వచ్చినాం, పనిచేసినాం. ఇలాంటి చేతగాని సన్నాసి దద్దమ్మ వల్లనే ఇవాళ మేము ఈ స్థాయికి రాగలిగినాం. రాబోయే రోజుల్లో రాయచోటి ప్రజల్ని ఉద్దేశించి తొందరలోనే మంచి నిర్ణయం తీసుకుని ఏ ప్యాకేజ్ వస్తే మన రాయచోటి నియోజకవర్గం బాగుపడుతుందో, మన బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఏమైతే మనం చేస్తే ముందుకు రాగలుగుతామో, దీని అన్ని విషయాలు కూడా మనం అందరం కూడా కార్యాచరణ చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంతో, ముఖ్యమంత్రి గారితో గట్టి కొట్లాడి తెచ్చుకునే హక్కు మనకు ఉంటుంది. ఏకం కావాలి, ఏకమై ముందుండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు మిత్రులారా. జై రాముడన్న.